హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, మన పిల్లకాయలు అయితే నెల్లూరు నుంచి అయితే వినాయకుడి బొమ్మని అయితే తీసుకుని వచ్చేసారు ఫ్రెండ్స్. చూడండి, ట్రాక్టర్లోంచి దించారు ఇప్పుడే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైము పది పైన అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా తీసుకెళ్తున్నారు ఆ రస్తా లోపలికైతే తీసుకెళ్ళారు ఫ్రెండ్స్. ఇంకైతే ఆ చెక్క మీద పెట్టాలా, కింద చెక్క ఉంది, చెక్క మీద పెట్టాలన్నమాట. ఒక ఇద్దరు వెనక్కి వెళ్ళి ఉన్నారు, ఎందుకంటే అట్టే అందరు తీసుకెళ్ళి తిరిగేదానికి కుదరదు. అక్కడ చెక్క కొంచెం ఎడల్పు ఉందన్నమాట, అందువల్ల కొంచెం వెనక్కి ఒక ఇద్దరు ఉండి లాక్కుంటున్నారు బొమ్మను. చూడండి చిన్నగా పెడుతున్నారు, కిందకైతే పెట్టేశారు, బొమ్మనైతే పెట్టేశారు ఫ్రెండ్స్. బొమ్మ కొంచెం క్రాస్గా ఉందంట, తిరుగుందంటట, తిప్పాలంటున్నారు.
తిప్పు బొమ్మ తిప్పు.
చూడండి బాబుని అయితే బొమ్మ కింద చెక్క ఎదురాన చెక్క తేలేదని చెప్పి అడుగుతున్నాడు. వీళ్ళేమైతే చెక్కను తీసుకోరాల, కొత్త బొమ్మను తెచ్చేసారన్నమాట. తయారు చేసేటప్పుడు వాళ్ళు ఒక చెక్కని ఇస్తారు కదా ఫ్రెండ్స్, ఆ చెక్కను తేలేదన్నమాట. చూడండి ఓన్లీ బొమ్మను తెచ్చేసారు. అది చూడండి ఫ్రెండ్స్, నిలబడి ఉన్నాడు కదా పంచి కట్టుకొని, అతను బాబన్న మా ఇళ్ళ పక్కనే ఉంటాడు. ముసుగు అయితే తీయలేదు ఫ్రెండ్స్, ముసుగు అయ్యూరు వచ్చిన తర్వాత తీస్తాము, అప్పుడు మళ్ళీ మళ్ళీ ఇంకొక వీడియో పెడతాం ఫ్రెండ్స్. ఇంకా ఈ బొమ్మ దగ్గర ఇంకా ఓపెన్ చేస్తే డ్యాన్సులు అన్నీ ఉంటాయి, చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.